Veterinary Vignanam YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో డైరీ, పౌల్ట్రీతో పోలిస్తే గొర్రెలు మేకల పెంపకం పట్ల చాలామంది ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ వ్యాపకంలో బ్రేక్ ఈవెన్ అనేది తొందరగా ఉండడం, ఆదాయం తొందరగా రావడం ఒక కారణం కాగా, ప్రభుత్వ పరంగా భారీ సబ్సిడీ లభించడం అనేది మరో కారణం. నూతనంగా గొర్రెలు మేకల పెంపకం ప్రారంభించాలనే ఒక వ్యక్తి భావిస్తే అతనికి ఖచ్చితమైన శాస్త్రీయపరమైన సమాచారం లభించడం చాలా అవసరం. కేవలం యూట్యూబ్ ఛానల్లో ఉండే ప్రోగ్రాంలు చూసి ఫారాల్ని ప్రారంభించడం అనేది సాధ్యం కాని పని. అలాగే ప్రభుత్వం అందిస్తున్న భారీ సబ్సిడీ nlm scheme ద్వారా అందుకోవాలంటే ఎలా ముందుకు వెళ్ళాలో తెలియదు. ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్లో సులభంగా అప్లై చేసుకునే వీలుంటుందనే విషయం చాలామందికి తెలియదు. మరికొంతమంది ఇప్పటికే ఈ రంగంలో ప్రవేశించారు, కానీ గొర్రె మేక పిల్లల్లో మరణాలు, వ్యాధులు, మేపు ప్రాబ్లం, marketing సమస్య ఇట్లాంటి విషయాల్లో అనేక సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ఇలాంటి వారందరికీ శాస్త్రీయపరమైన సాంకేతిక విషయాలను అందించాలనే ఆశయంతో వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అయిన రీజనల్ ఫాడర్ స్టేషన్ సహకారంతో గతంలో వాణిజ్యపరంగా గొర్రెలు మేకల పెంపకం మరియు nlm scheme గురించి ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రాంలు నిర్వహించిన విషయం మీలో చాలామందికి తెలుసు. ఆ ట్రైనింగ్కు హాజరైన పార్టిసిపెంట్స్, ఔత్సాహికుల అభిప్రాయాలు వెటనరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తే మీకే అర్థమవుతాయి. ఈ మధ్యకాలంలో చాలామంది నెక్స్ట్ ట్రైనింగ్ ప్రోగ్రాం మళ్ళీ ఎప్పుడు ఉంటుందని అడుగుతున్నారు. వారి అభ్యర్థనను దృష్టిలో ఉంచుకొని అక్టోబర్ 20 ఆదివారం రోజున ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో కొత్తగా గొర్రెలు మేకల ఫారాలు ప్రారంభించే వారికి, ప్రస్తుతం జీవాలు పెంచుతున్న వారికి అవసరమైన సమాచారాన్ని అందిస్తారు. గొర్రెలు మేకల కొనుగోలు, షెడ్ నిర్మాణము, మేపు, పశుగ్రాసాల సాగు, మంద అభివృద్ధి, శరీరం పెరుగుదల, వ్యాధులు, టీకాలు, పిల్లల్లో మరణాలు, పొట్టేలు పిల్లల పెంపకం, marketing మొదలగు అనేక విషయాలపై A to Z information ఆ శిక్షణ కార్యక్రమంలో అందిస్తారు. అలాగే ఎన్ఎల్ఎం స్కీమ్కు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, వెంటనే మంజూరీ కావాలంటే ఏ విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి అనే అంశాలపై క్లాస్ ఉంటుంది. ఈ శిక్షణలో veterinary university, animal husbandry department, insurance కంపెనీకి చెందిన నిపుణులు పాల్గొని రైతులకు వివరిస్తారు. అనుభవం ఉన్న రైతులు కూడా పాల్గొని వారి అనుభవాలను కూడా తెలియజేస్తారు. శిక్షణ తదనంతరము సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఇచ్చే ట్రైనింగ్ సర్టిఫికేటు, దాంతోపాటు రీడింగ్ మెటీరియల్ కూడా అందించడం అనేది జరుగుతుంది. నిర్వహించబోయే ట్రైనింగ్ ప్రోగ్రామ్ బ్యాచ్ సైజు కేవలం 30 మందికి మాత్రమే ఉంటుంది. అందువల్ల ఆసక్తి ఉన్నవారు చూపిస్తున్న ఫోన్ నెంబర్కు కాల్ చేసి అడ్వాన్స్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. గతంలో అనుభవాల దృష్ట్యా అందరినీ కోరేది ఏంటంటే, రిజిస్ట్రేషన్ లేకుండా డైరెక్ట్గా శిక్షణా కేంద్రానికి రాకూడదని ప్రత్యేకంగా కోరుతున్నాను. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించే ఈ శిక్షణా కార్యక్రమంలో tea, snacks, lunch, reading material అన్నీ సమకూర్చబడతాయి. గొర్రెలు మేకల పెంపకంపై శాస్త్రీయపరమైన ఖచ్చితమైన సమాచారం కావాలనుకునే వారందరూ ఈ శిక్షణకు హాజరు కావచ్చు. nlm scheme మీద ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా హాజరు కావచ్చు. కాబట్టి ఆసక్తి ఉన్న అభ్యర్థులు వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ ధన్యవాదాలు.